ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది చాలా జిత్తులు మారి. అది ఎప్పుడు వచ్చిందో, ఎక్కడి నుండి వచ్చిందో ఎవరికీ తెలీదు. దాని తీరంతా చిత్రంగా ఉండేది. అందుకనే మిగతా నక్కలు నువ్వు మా కులానికి చెందిన దానివి కాదు అని అనేవి. దానితో మాట్లాడేవి కూడా కాదు. ఇక నక్క ఏం చేస్తుంది? దాని ఆటలు అక్కడ సాగకపోవడంతో ఆ అడవికి దగ్గరగా ఉన్న ఒక ఊరికి వెళ్ళి అక్కడ ఒక మంగలితో స్నేహం చేసుకుంది. పాపం ఆ మంగళవాడు చాలా మంచివాడు. అతనికి నక్క దుర్మార్గం తెలీదు. పైగా నక్క పెద్ద మనిషిలాగా తీయతీయగా మాట్లాడేది. అతను నిజమేనని నమ్మాడు. వాళ్ళిద్దరికీ స్నేహం కుదిరింది. ఒకరోజు నక్క మంగలితో, మంగలి మామ, మనం ఒక పళ్ళ తోట వేస్తే ఎలా ఉంటుంది? మనం తిన్నన్ని తినవచ్చు, మిగతావి అమ్ముకొని డబ్బులు పోగు చేసుకోవచ్చు అని చెప్పింది. పాపం మంగలికి ఈ మాట వినగానే మతిపోయి వెంటనే మామిడి మొక్కలు, సపోటా మొక్కలు, అరటి మొక్కలు తన పొలంలో నాటాడు. అలాగే అక్కడక్కడ గుమ్మడికాయలు, దోసకాయలు కూడా నాటాడు. వాళ్ళ భార్యతో చెట్లకు నీళ్లు పోసి వాటి పెంచడం ప్రారంభించాడు. అయితే నక్క మాత్రం ఏ పని చేయకుండా వాటికి కావలిగా ఉండేది. రాత్రంతా మేలుకొని ఆ కాయలు తినేది. మంగలికి ఒక్క పండు కూడా దొరకనివ్వదు. ఒకరోజు మంగలి నక్కని చూసి, నక్కబావ, తోటలో ఏమన్నా కాయలు పండాయా అని అడిగాడు. ఇప్పుడేం పండుతాయి మామా, వానాకాలం వస్తే పండుతాయి అని చెప్పింది. పాపం ఆ మంగలి నమ్మేసి వానాకాలం వచ్చిన తర్వాత మళ్ళీ అడిగాడు. వానాకాలం వచ్చినప్పుడు ఏం పండుతాయి, చలికాలం వచ్చినప్పుడే పండుతాయి అని నక్క చెప్పింది. చలికాలంలో మంగలి అడిగితే, పిచ్చివాడా, చలికాలంలో కాయలు ఏమైనా పండుతాయా, ఎండాకాలం రావాలి అని చెప్పింది. అలాగే మంగలికి ఏదో ఒక సాకు చెప్పి తోటలోని కాయలన్నీ తినేసింది. కొన్ని నెలల తర్వాత ఎండాకాలం వచ్చింది. కాయలు పూర్తిగా కాశాయి. అప్పుడు నక్క మిగతా నక్కలతో చుట్టరికం కలుపుకోవాలని నిర్ణయించుకుంది. వాటిని విందుకు పిలిచింది. అవి వచ్చి పొట్ట నిండా తిన్నాయి. మిగిలిన కాయలు కొరికి పాడు చేసి మట్టిలో పాతిపెట్టేశాయి. మరుసటి రోజు ఉదయం మంగలి తోటను చూసేదానికి వచ్చాడు. చెట్ల మీద ఒక్క కాయ కూడా మిగల్లేదు. కళ్ళలో నీళ్లు వచ్చాయి. కానీ ఒక మూలన గుమ్మడిపండు కాయ కనిపించింది. మంగలి నక్క మోసాన్ని గ్రహించాడు. మంగలి ఇంటికి వెళ్ళి తన కత్తులు తీసుకొని వచ్చి గుమ్మడికాయ చుట్టూ అమర్చి ఆకులతో కప్పేశాడు. తర్వాత ఇంటికి వెళ్ళి హాయిగా నిద్రపోయాడు. ఆ రాత్రి నక్క మళ్ళీ తోటకు వచ్చింది. తినేందుకు ఏమీ లేకపోవడంతో చివరికి ఆ గుమ్మడికాయను చూసింది. ఆకలితో ఊహించకుండా దాని మీద దూకింది. ఇంకేముంది, ఆ నక్క శరీరానికంతా కత్తులు గుచ్చుకున్నాయి. నెత్తురు కారడం మొదలయింది. నీరసంగా అక్కడే పడిపోయింది. ఇక నా జీవితంలో ఇలాంటి దుర్మార్గాలు చెయ్యకూడదు అని అనుకునింది. కాని మంగలిని తిట్టింది. ఈ మంగలి నన్ను మోసం చేశాడు, దొంగ మంగలి అని తిట్టినా తన బాధ తగ్గలేదు. బయటపడలేక అలాగే ఉంది. మొత్తానికి ఎలాగో అలాగా అడవిలోకి చేరుకున్న మన నక్కబావ నెత్తురుగడ్డలో అలాగే ఇరుక్కుపోయి రెండు రోజులు అక్కడే ఉండిపోయింది. గాయాలు చూడ్డానికి కూడా మెడ కదిలించలేదు. ఎందుకంటే మెడలో నెత్తురు గడ్డ కట్టకపోయింది. ఆ మంగలివాడిని చాలా తిట్టింది. ఆ మంగలివాడిని ఎలా వచించాలా ఎత్తుల మీద పై ఎత్తులు వేస్తూ అలాగే ఉండిపోయింది. మూడో రోజు పెద్ద వర్షం పడింది. ఆ వర్షానికి నెత్తురంతా తడిసి నక్క కదలడానికి వీలయ్యింది. కానీ మూడు రోజులు అలాగే కూర్చోవడం వల్ల నరాలు పట్టుకుపోయి నాలుగు కాళ్ళ మీద నిలబడలేకపోయింది. కాసేపటికి ఎలాగో నిలదొక్కుకొని దగ్గరలో ఉన్న ఆ పొదల్లోకి వెళ్ళి కొన్ని ఆకులు మేసింది. ఆ గాయాలకి అదే మందు. బాగానే ఉంది కానీ ఇప్పుడు తిండి ఎలా? అదీ కాక మూడు రోజుల నుండి కటిక ఉపవాసం. పోనీ అటు వెళ్ళి కోడి పిల్లలనైనా బాతు పిల్లలనైనా వేటాడడానికి ఒంట్లో ఓపిక కూడా లేదు. ఎలాగా అని ఆలోచిస్తే చెట్టు కింద ఉన్న ఆవు జ్ఞాపకం వచ్చింది మంగళవాడిది. దగ్గరలోనే ఉంది వాళ్ళ ఇల్లు. ఎలాగైనా ఆవును చంపితే పది రోజులు హాయిగా తినవచ్చు. ఇలా ఆలోచిస్తూ ఉండగా ఆ దారిన తోడేళ్ల దంపతులు వచ్చాయి. నక్కకు ఒక ఉపాయం వచ్చింది. మగ తోడేలును పిలిచి, ఇదిగో తోడేలు మామ, మీకు ఆవు దొరికితే చంపుతారా అని అడిగింది. ఎక్కడుందో చెప్పు అని అడిగాయి ఆ తోడేళ్ళు. అయితే మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి మెల్లగా మంగళవాడి కొట్టంలోకి వెళ్ళింది. అప్పటికి బాగా చీకటి పడింది. మంగళవాడి లోపల అన్నం తింటున్నాడు. కొట్టంలో ఎవరూ లేరు. మెల్లగా ఆవు తాడు కొరికి దొడ్డుదోవనే ఆవుని తీసుకువచ్చింది. తోడేలు ఆవు కోసం చెట్టు దగ్గరే దాక్కొని ఉన్నాయి. ఆవును చూడగానే వెనకగా వచ్చి ఆవు మీద పడి చంపేశాయి. ఈలోగా మంగలివాడు అన్నం తిని ఆవుకి మేత వేసి వెళదామని కొట్టంలోకి వచ్చి చూశాడు. అక్కడ ఆవు లేదు. గాబరా పడి ఇరుగు పొరుగు వాళ్ళని పిలిచి కాగడాలు నూనుబుడ్లు చేత పట్టుకుని వెతుక్కుంటూ తోడేలు దగ్గరికి వచ్చారు. తోడేలు మనుషులను చూడగానే పారిపోయాయి. నక్కబావ వాళ్ళని చూసి అంతకు ముందే దాక్కున్నాడు. చచ్చిపడున్న ఆవును చూసి పాపం మంగళవాడికి ఏడుపు వచ్చేసింది. ఏం చేస్తాడు పాపం, ఇంటికి వచ్చి పెళ్ళాంతో చెప్పుకున్నాడు. వాళ్ళకి నక్కబావ మీద కాస్త కూడా అనుమానం రాలేదు. మర్నాడు ఉదయం ఆ ఆవు తోలైనా అమ్ముకున్నామని తోలు పని చేసే వాళ్ళతో చెప్పాడు. వాళ్ళు మాకు చాలా పనులున్నాయి, తీరిక లేదని చెప్పారు. పాపం మంగలి ఏం చేస్తాడు, ఆవును అలాగే పెట్టి ఊరుకున్నాడు.
ఈలోగా నక్కబావ ఆవు కడుపుకి కన్నం పెట్టి రోజూ రాత్రులు వచ్చి తినడం మొదలుపెట్టింది. మూడు రోజుల తర్వాత కడుపు ఖాళీ అయ్యింది. మళ్ళీ అక్కడికక్కడికే తిరగడం ఎందుకని పొగలంతా ఆవు కడుపులోనే ఉండి ఆకలి అయినప్పుడల్లా తినడం మొదలుపెట్టింది. ఇలా నాలుగు రోజులు అయ్యేసరికి మాంసం అయిపోయింది. ఇక నక్కబావ బయటికి వెళ్దాం అనుకున్నాడు. కాని ఆవు తోలు బాగా ఎండిపోయి కన్నంలో బిగుసుకుపోయింది. పాపం నక్క ఏం చేస్తుంది? కొరికి బయటికి రావాలనుకునింది కాని దాని తరం కాలేదు. అయ్యో, మళ్ళీ దీనిలో చిక్కుకుపోయాను ఏంట్రా దేవుడా అని విచారించింది నక్క. అలా రెండు రోజులు గడిచాయి. ఒకరోజు తోలు పనుల వాళ్ళు ఆ దారిలో వస్తూ తోలు వలుచుకుంటే బాగుంటుంది అని కొమ్ములు పట్టుకొని లాగాయి. నక్కకి అది చూసేసరికి పై ప్రాణాలు పైకే పోయాయి. కానీ దానికి ఉపాయం టక్కున తోచి, ఎవర్రా మీరు, మీకంతా పిచ్చి పట్టిందా? నేను ఎవరనుకుంటున్నారు? ఈ ఊరు గ్రామ దేవతని. నాకు కోపం తెప్పిస్తారా? మీ ఊరిని నాశనం చెయ్యబోతున్నాను. రేపు సాయంత్రంలోగా నూరు బిందెల నీళ్లతోనూ ఏక కోడిపుంజును తీసుకువచ్చి నీళ్లతో నాకు అభిషేకం చేసి కోడిపుంజు నాకు బలి ఇవ్వకపోతే మీ ఊరిని నాశనం చేస్తా అని బిగ్గరగా అరిచింది నక్క. ఇక ఆ ఆవును వదిలేసి భయంతో ఊరిలోకి పరిగెత్తి మునసబుతో కరణాలతో ఈ విషయం చెప్పారు. వాళ్ళందరూ ఆవు దగ్గరికి వచ్చి, అమ్మా తల్లి గంగాలమ్మ, మా వల్ల ఏం తప్పు జరిగిందమ్మా అని అడిగారు. మీ వల్ల కాదు, ఆ మంగలి వల్ల. ఆ మంగలి ఆవును చంపాడు, అందువల్లే ఈ శాపం మీ ఊరుకు చుట్టుకుంది. మీరు వెళ్ళి వాడిని వాడి పెళ్ళాన్ని పంపి నేను చెప్పిన పూజలను జరిపించండి. నేను మీ జోలికి రాను, లేదంటే మీ ఊరు నాశనమైతుంది అని చెప్పింది. వెంటనే మునసపి గ్రామం వాళ్ళతో కలిసి మంగలివాడి ఇంటికి వెళ్ళి, ఇదంతా నీ తప్పేనట, ఈ ఖర్చంతా నువ్వే పెట్టుకోవాలి అని చెప్పారు. పాపం మంగలి ఏం చేస్తాడు, మారు మాట్లాడకుండా పళ్ళు పత్రి పెద్ద కోడిపుంజు తీసుకొని వేద పండితులతో తాళాలు మేళాలు తీసుకొని గ్రామ ప్రజలతో ఆవు దగ్గరికి వచ్చారు. కోడికి కాలు కట్టి ఆవు దగ్గర పడేసి నూరు బిందెలు ఆవు మీద పోసి భార్యాభర్తలు ఇద్దరూ దన్నం పెట్టారు. అప్పటికే ఆవు తోలు మెత్తబడింది, కన్నం బాగా పెద్దదయ్యింది. నక్క ఒక్క దూకులో బయటకు దూకి కోడిపుంజుని నోటికి కరుచుకొని ఒకటే పరుగు. అదంతా చూసి గ్రామస్తులు మంగలి మీద చాలా జాలేసింది. తలా కాస్త డబ్బులు ఇచ్చి ఇంకో ఆవును కొనుక్కోమన్నారు. ఆ రకంగా మన జిత్తుల మారి నక్క తప్పించుకుంది. ఆ నక్క భరతం పట్టాలనుకున్న ఆ మంగలివాడు ఎలాగైనా సరే తన చోటు తెలుసుకుంటే తప్ప తన కోపం చల్లారేటట్టు లేదు.
అందుకోసం అడవిలోకి మంగలిపోయి అక్కడక్కడ ఉచ్చులు బిగించి వచ్చాడు. పాపం నక్కకి ఆ విషయం తెలియదు. ఎత్తుకు వచ్చిన కోడిపుంజును ఆరగించి నక్కబావ పొదల చాటున సుఖంగా నిద్రపోయింది. తిరిగి చీకటి పడే సమయానికి లేచింది. మళ్ళీ ఆహారం కోసం వెతుక్కుంటూ వచ్చి మంగలి వేసిన ఉచ్చులో పడిపోయింది. తలవని తలంపుగా నక్కబావకి మళ్ళీ ఆపద వచ్చింది. ఈ ఆపద నుంచి బయటపడడం ఎలాగో నక్కబావకి ఏమీ దోచలేదు. ఉచ్చును వదిలించుకోవడానికి నక్క జిత్తులేమీ పనిచేయలేదు. తెల్లవారగానే మంగలి వచ్చి ఒక్కొక్క ఉచ్చును చూసుకుంటూ వచ్చాడు. ఆఖరికి నక్క చిక్కిన ఉచ్చు కనిపించింది. ఆ మంగలిని చూడగానే నక్కబావకి పై ప్రాణాలు పైకే పోయాయి. ఈ ఉచ్చు పన్నింది మంగళవాడే అయితే తనని ప్రాణాలతో వదలడు. ఎలారా భగవంతుడా అని అనుకునింది నక్క. మంగలి మామ, నన్ను పట్టుకుంటే నీకేం ఒరుగుతుంది? వాళ్ళెవరో నా మీద చెప్పిన చాడీలు విని ఇంత పని చేస్తావా అని అడిగింది నక్క. నువ్వు పచ్చి దొంగవు, నా ఆవును చంపించావు. నిన్ను పట్టి నీ చర్మం ఒల్చేయకపోతే నేను మంగలినే కాదు అని అన్నాడు. జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇంక ఎన్నటికీ నీ జోలికి రాను, నన్ను వదిలేయి అని నక్క బ్రతిమలాడింది. నీ డొక్క చీల్చేశాక వదిలేస్తా అని చెప్పి మంగలి నక్కబావు ఉచ్చును విడిపించి ఒక గోనులో వేసుకొని దాని మూతిని గట్టిగా బిగించి ఆ మూటని భుజాన వేసుకొని మంగలి ఇంటికి వచ్చాడు. ఆ గోనుని ఒక పక్కగా పడేసి మంగలి పెళ్ళాన్ని పిలిచి, ఈ గోను జాగ్రత్తగా చూస్తూ ఉండు అని చెప్పి కత్తి కోసం తోలు పని చేసే వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఆ గోనులో ఏమున్నదో మంగలి పెళ్ళానికి తెలియలేదు. కానీ మొగుడు వద్దన్నాడని ఆ గోను దగ్గరకు కూడా వెళ్ళలేదు. కానీ నక్కబావ మంగలి పెళ్ళాన్ని ఎలాగైనా మోసం చెయ్యాలని మంచి పథకం వేశాడు. మంగలి వదిన, ఈ గోను మూతిని గట్టిగా బిగించు అని అడిగింది నక్కబావ. మంగలి పెళ్ళాం ఉలిక్కిపడి, ఎవరి నువ్వు అని అడిగింది. నేనొక గంధర్వుడిని, నాకు శాపం వల్ల భూలోకానికి వచ్చాను. మంగలి అన్నయ్య ఈ గోనులో పెట్టి నదిలో పడేస్తే నేను మళ్ళీ మా లోకానికి వెళ్ళిపోతాను. మా లోకానికి వెళ్ళే అంతవరకు నన్నెవరూ చూడకూడదు. నన్నెవరైనా చూశారనుకో వాళ్ళు అప్సరసలు అయిపోతారు. అందుకని ఈ గోని మూతి గట్టిగా బిగించు అని అడిగింది నక్కబావ. మంగలి పెళ్ళాంకి అప్సరస అయిపోవాలని ఆశ పుట్టింది. అందుకని వెంటనే ఆ గోని సంచి మూతి విప్పేసింది. వెంటనే నక్క గోనులో నుంచి బయటపడి పిక్క బలం కొద్దీ కాలుకి బుద్ధి చెప్పి వేగంగా అరణ్యంలోకి వెళ్ళిపోయింది. కత్తి పట్టుకొని వచ్చి మంగలి ఆ గోను చూస్తే ఇంకేముంది, ఆ గోను ఖాళీ. నక్కదారిన నక్క పోయింది.
దిగులు మొహంతో భార్య కనిపించింది. మంగలి పెళ్ళాన్ని పట్టుకొని చావతన్నాడు. నక్క బావను పట్టుకొని హతమార్చందే నిద్రపోను అని మళ్లీ శపథం చేశాడు. నక్కబావ అక్కడక్కడ తిరుగుతూ దొరికింది తింటూ కాలక్షేపం చేసింది.
ఒకరోజు నక్కబావ దారిన పోతుండగా ఒక గుడిసె కనిపించింది. ఆ గుడిసె ఒక నిరుపేద బ్రాహ్మణుడిది. ఆ బ్రాహ్మణుడికి ఏడుగురు ఆడపిల్లలు. ఆ బ్రాహ్మణుడు నిరుపేద కావడం వలన ఒక్క కూతురుకు కూడా పెళ్లి చేయలేకపోయాడు. బ్రాహ్మణుడు అతని భార్య మాట్లాడుకోవడం నక్కబావకి వినిపించింది. ఏ జన్మలో ఏ పాపం చేశామో ఇంతమందిని కన్నాం, ఒక్క పిల్లకు కూడా పెళ్లి చేయలేకపోయాం. పెద్దవాళ్ళం ఆకలితో ఉన్నా కనీసం ఒక్క పూటైనా పిల్లలకి అన్నం పెట్టలేకపోతున్నాం అని బ్రాహ్మణుడు భార్య అంటే, ఏడుగురి పిల్లలకి అన్నం పెట్టడం నా వల్ల కాదు, వాళ్ళకి సంబంధాలు తీసుకురావడం అసలే చేత కాదు, దారిన పోయే ఏ నక్కకో కుక్కకో ఇచ్చి వీళ్ళందర్నీ పెళ్లి చేసేస్తాను అని ఆ బ్రాహ్మణుడు అన్నాడు. ఈ మాట విని నక్కబావకు చాలా సంతోషమయ్యింది. భార్యని సంపాదించుకోవచ్చు అని. మర్నాడు తెల్లారుజామునే బ్రాహ్మణుడు తలుపు తట్టి, ఏమయ్యా, నేను దారిన పోయే నక్కను, నాకు నీ కూతుర్నిచ్చి పెళ్లి చెయ్యి అని అడిగింది. నక్క మాటలకు బ్రాహ్మణుడు నిర్ఘాంతకపోయాడు. రాత్రి విసుగులో అన్న మాటలు బ్రాహ్మణుడికి గుర్తులేవు. మా అమ్మాయిని నీకివ్వడం ఏంటి? నువ్వు మనిషివి కూడా కాదు, వచ్చిన దారినే వెళ్ళిపో, లేదంటే నీ కాళ్ళు విరగ్గొడతా అని బ్రాహ్మణుడు బెదిరించాడు. అయ్యో బ్రాహ్మణుడా, ఇంత పొద్దున్నే లేచి అంత పెద్ద అబద్ధం ఆడుతావా? నేనంటే జిత్తులు మారి నక్కను, నువ్వు మాట తప్పని బ్రాహ్మణుడివి. దారిన పోయే నక్కకైనా నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను అని రాత్రి అనలేదా అని అడిగింది నక్క. అదేదో మాట వరుసకన్న మాట, అది నిజంగా తీసుకుంటారా? ఇన్నేళ్లు కనీ పెంచిన కూతుర్ని నక్కవాత వేసేదా అని అడిగాడు ఆ బీద బ్రాహ్మణుడు. నీ కూతురి భారం ఇంకొకరి మీద పడడమే కదా నీకు కావలసింది, నక్కైతే నీకేం, మనిషైతే నీకేం అని అడిగింది నక్క. నా కూతుర్ని నేనే పోషించలేకపోతేమే నువ్వేం పోషించగలవు అని అడిగాడు బ్రాహ్మణుడు. పెళ్ళాన్ని పోషించలేకపోతే పెళ్ళాడదామని వస్తానా అని అడిగింది నక్క. రాత్రి ఆడిన మాటను తప్పకుండా బ్రాహ్మణుడి పెద్ద కూతుర్ని నక్కకిచ్చి పెళ్లి చేశాడు. బ్రాహ్మణుడు కూతురు నక్కబావతో కాపురానికి వెళ్ళిపోయింది. కొద్ది రోజులు గడిచాయి. ఒక మనిషి తగ్గినప్పటికీ బ్రాహ్మణుడు కుటుంబం దరిద్ర బాధకు ఆకలి బాధకు తట్టుకోలేకపోతున్నారు. బ్రాహ్మణుడు భార్యకు తన పెద్ద కూతురు మీద కొంచెం విచారం మొదలయ్యింది. అయ్యో, నా కూతురు బ్రతికి ఉండంగానే ఆ నక్కకి అప్పగిచ్చేశామే అని శోకాలు పెడుతూ బ్రాహ్మణుడికి చెప్పి ఏడుస్తుంది. మర్నాడు ఉదయమే బ్రాహ్మణుడు తన కూతురిని చూడడానికి ప్రయాణమయ్యాడు.
తన మామ తన కోసం వస్తున్నాడని సమాచారం కనిపెట్టి నక్కబావ ఎదురొచ్చి బ్రాహ్మణుడిని ఒక రాయి మీద కూర్చోపెట్టి బాగోగులు అడిగింది. నా కూతురెక్కడా? అసలు మీ ఇల్లెక్కడా? అసలు బ్రతికే ఉందా అని బ్రాహ్మణుడు ఆతృతతో అడిగాడు. మీ కూతురు గురించి చింతేమీ అవసరం లేదు. మీ కూతురు కులాసాగానే ఉంది. మీరిక్కడే ఉండండి, ఇప్పుడే తీసుకువస్తాను. మీరు మాత్రం మా ఇంటికి రావడానికి వీల్లేదు అని నక్కబావ వెళ్ళింది. కొద్దిసేపట్లో ఇద్దరూ వస్తారు. తన కుమార్తె చక్కని దుస్తులు నగలు ధరించడం చూసి, అల్లుడా, నీ గురించి నేను ఏదేదో భావించాను, కానీ నువ్వు చాలా మంచివాడివి. మేము అక్కడ ఆకలితో అలమటిస్తున్నాం. మాకు ఏదైనా దారి చూపించు అని బ్రతిమలాడాడు. దొంగ తిండి తినే నక్కని నా దగ్గర మాత్రం ఏముంటుంది? సరే, ఒక దానిమ్మ పండు ఇస్తాను. దాన్ని తీసుకుపోయి దొడ్లో నాటండి. అది త్వరలోనే పెరిగి పెద్దదయ్యి మంచి కాపుకు వస్తుంది. ఆ పళ్ళు అమ్ముకుంటే మీ దరిద్రం తీరుతుంది అని చెప్పి ఇచ్చింది నక్క. ఆ బ్రాహ్మణుడు నక్కబావ ఇచ్చిన దానిమ్మ పండును తీసుకొని ఆ రాత్రే నాటేశాడు. మర్నాడు తెల్లవారుజామున చూసేసరికి రాత్రి నాటిన దానిమ్మ చెట్టు దగ్గర పెద్ద చెట్టు పెరిగి ఉంది. దాని నిండా దానిమ్మ పళ్ళు విరగకాసి బాగా పండిపోయి ఉన్నాయి. ఇక బ్రాహ్మణుడు సంతోషంతో ఆ ఊరి శెట్టి దగ్గరికి వెళ్ళి, శెట్టిగారు, మా దానిమ్మ చెట్టుకు కాయలు కాశాయి, మీరు ఖరీదు చేస్తారా అని అడిగాడు. శెట్టికి వ్యాపారం చేసే ఉద్దేశం లేదు, కానీ రెండు కాయలు దొరికితే గర్భిణీగా ఉన్న తన ఇల్లాలికి ఇద్దామని వచ్చి రెండు కాయలు కోసుకొని బాగుంటే నేనే తీసుకుంటాను అని చెప్పి ఇంటికి వచ్చాడు. శెట్టు భార్య దానిమ్మ పండు వలిచేసరికి దానిమ్మ పండు నిండుగా వజ్రాలు ఉన్నాయి. రెండో పండు కూడా వలిచేసరికి తెల్లగా నిగనిగలాడుతూ కనిపించాయి. అవి చూడగానే శెట్టికి ఎక్కడలేని ఆత్రం కలిగి బ్రాహ్మణుడికి ఈ విషయం తెలిసేలోగా చెట్టుకు ఉన్న పిందులతో సహా కొనేయాలని ఇంటి నుండి బయలుదేరాడు. శెట్టిగారు కాయలన్నీ కొంటాననేసరికి బ్రాహ్మణుడికి చాలా సంతోషమేసింది. శెట్టిగారు అన్ని కాయలు కోసేసి చెట్టు దులిపేశారు. బ్రాహ్మణుడు పిల్లలు ఒక్క కాయన్నా రుచి చూస్తామన్నా వినలేదు. దానిమ్మ కాయలతో కడుపు నిండుతుందా? మీకు కావలసినవన్నీ దానిమ్మ పండ్లకు వచ్చిన ఖరీదుతో పంపిస్తాను అని చెప్పి వెళ్ళాడు శెట్టిగారు. అల్లుడు మంచి సహాయం చేశాడని బ్రాహ్మణుడు కుటుంబం అంతా సంతోషించింది. ఏ రోజుకి ఆ రోజుకల్లా దానిమ్మ పండ్లు చెట్టుకు ఉండేటివి. శెట్టుగారు వచ్చి దానిమ్మ పళ్ళు అన్నీ కోసుకొని పట్టుకుపోయి బ్రాహ్మణుడికి ఆ రోజుడికి సరిపడా ఆహారం పంపించేవాడు. ఇలా కొంతకాలం గడిచాక ఋతువు అయిపోయి దానిమ్మ చెట్టు పెద్దదైపోయి కాయలు కాయడం మానేసింది. శెట్టిగారు వజ్రాలతో శ్రీమంతుడయ్యాడు. బ్రాహ్మణుడికి మాత్రం ఎప్పటిలాగానే దరిద్రమే మిగిలింది. పిల్లలు మళ్ళీ ఆకలికి అలమటించసాగారు.
ఒకరోజు ఆఖరి పిల్ల ఆకలికి ఉండలేక దానిమ్మ చెట్టుకు ఒక్కటైనా మిగిలి ఉందేమో అని వెతికితే రెండు దానిమ్మ పళ్ళు ఆకున సందున కనిపించాయి. సంతోషంతో ఆ పిల్ల కోసి ఒలిచేసరికి వాటిలో దగదగా మెరుస్తూ రత్నాలు కనిపించాయి. ఈ సంగతి తెలిసి శెట్టిగారు తనని మోసం చేశాడని గ్రహించి శెట్టిగారింటికి బయలుదేరాడు బ్రాహ్మణుడు. నాకు ఒక్కరోజు సరిపడా సామాను ఇచ్చి నువ్వు రత్నాలు పోగు చేసుకుంటావా? నాకు ఇంత మోసం చేస్తావా అని కోపంగా అడిగాడు. నువ్వు ఏమంటున్నావో నాకు తెలీదు, నువ్వు ముందు బయటికి పో అని బ్రాహ్మణుడిని వీధిలోకి నెట్టాడు. అయ్యిందేదో అయిపోయింది, ఈ రత్నాలనన్న అమ్మి సొమ్ము చేసుకున్నాం అని చెప్పింది బ్రాహ్మణుడు భార్య. సరేనని బ్రాహ్మణుడు రత్నాలను అంగవస్త్రంలో మూటకట్టుకుని షరావు దగ్గరికి వెళ్ళాడు. అన్ని రత్నాలు చూడగానే శరవుకి ఆశ పుట్టింది. దొంగ బ్రాహ్మణుడా, నా రత్నాలన్నీ కాజేసి నాకే అమ్ముతావా? ఎవరు దొంగలించారా అని నేను అల్లాడుతున్నాను. నీ పనేనా? పద రాజుగారి దగ్గరికి పోదాం అని దబాయించాడు. అయ్యో, అవి నా రత్నాలు, మా దానిమ్మ చెట్టుకు కాశాయి అని చెప్పాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా ఆ మాటలు విని నవ్వారు. ఆ మాట రాజుగారికి చెబుదువుగాని దానిమ్మ చెట్టుకు రత్నాలు కాశాయి అంటే ఎవరు నమ్ముతారు? నీలాంటి పేదవాడికి దొంగతనం చేయకుండా ఇన్ని రత్నాలు ఎలా వచ్చాయి అని షరావు అడిగాడు. బ్రాహ్మణుడు నీరుగారిపోయాడు. రత్నాలు దానిమ్మ చెట్టుకే కాశాయని ఎలా రుజువు చేయగలడు? ఏం చేసేది లేక దుఃఖిస్తూ ఒట్టి చేతులతో ఇంటికి వచ్చాడు. ఎంత మోసం జరిగింది! పోనీలేండి, మళ్ళీ అల్లుడుగారి దగ్గరికి వెళ్ళి మాట్లాడండి. ఆయన ఏం సలహా ఇస్తాడో చూద్దాం అన్నది బ్రాహ్మణుడు భార్య. బ్రాహ్మణుడు తన అల్లుడు నక్కబావ దగ్గరికి వెళ్ళి, నీ ధర్మమా అంటూ రత్నాల దానిమ్మ చెట్టు ఇచ్చావే కాని నాతో ఆ రహస్యం చెప్పకపోతివి. నన్ను ఆ శెట్టి కంసాలి కలిసి ద్రోహం చేశారు. మళ్ళీ ఎప్పటిలాగే మేమంతా తిండికి అల్లాడవలసి వచ్చింది. నీకు పుణ్యముంటుంది. మాకు రత్నాలు వజ్రాలు ఏమీ వద్దు. తిండికి ఏ లోటు లేకుండా చూడు అని బ్రతిమిలాడుకున్నాడు. నక్కబావ ఆలోచించి, వాటి విలువ తెలియని మీకు ఉపకారం చేయడం నాదే తప్పు. ఈసారి ఈ పాత్ర పట్టుకెళ్ళండి. ఈ మూత తెరిచినప్పుడల్లా మీకు కావలసిన ఆహారము, వంటకాలు సిద్ధంగా ఉంటాయి అని మామగారికి ఒక పాత్ర ఇచ్చింది. ఆ బ్రాహ్మణుడు సంతోషించి ఆ పాత్ర తీసుకుని ఇంటికి వెళ్ళాడు.
పాత్ర మూత తెరవగానే అందులో కమ్మగా తయారైన కూరలు, పప్పులు, పచ్చళ్ళు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. బ్రాహ్మణుడు సంసారానికి ఆకలి బాధ తీరింది. కొంతకాలం గడిచిన తర్వాత బ్రాహ్మణుడు భార్యకు ఒక ఆలోచన తట్టింది. మనకు లేనప్పుడు ఒకరికి పెట్టింది లేదు. అల్లుడుగారు దయవల్ల మనకింకా తిండికి లోటు లేదు. ఇప్పుడైనా నలుగురిని పిలిచి అన్నదానం చేయకపోతే ఎలా అని వాళ్ళ మొగుడు చేత ఊరందరినీ భోజనాలకి పిలిపించింది. పేద బ్రాహ్మణుడు ఊరందరికీ సంతర్పణ చేస్తున్నాడు అంటే అందరికీ ఆశ్చర్యం కలిగింది. ధనికుల దగ్గర నుంచి అందరూ తేరగా తిన్నామని వచ్చారు. పొయ్యిలో నిప్పు రాజేయకుండా పాత్ర మూత తీసి ఊరందరికీ అన్ని రకాల వంటలతో కడుపు నిండా అన్నం పెట్టాడు బ్రాహ్మణుడు. అంతేకాక వచ్చిన వారందరికీ ఆ పాత్ర మహత్వం చెప్పి దాన్ని తనకిచ్చిన అల్లుడు గొప్పతనము కూడా అందరి ముందు పొగిడాడు. బ్రాహ్మణుడు సంతర్పణంలో భోంచేసిన వాళ్ళలో రాజుగారి ఇంట భోంచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు రాజుగారి దగ్గరికి వెళ్ళి, మహారాజా, మన ఊరిలో ఉన్న బీద బ్రాహ్మణుడి దగ్గర ఒక పాత్ర ఉంది. దాని మూత తీసినప్పుడల్లా మహా రుచికరమైన వంటకాలు వస్తాయి. వాటి ముందు నలభీమన పాకాలేమీ పనికిరావు. అది నిజంగా మీలాంటి ప్రభువుల దగ్గర ఉండవలసిందే కాని ఆ పేద బ్రాహ్మణుడి దగ్గర ఉండవలసింది కాదు. ఆ బ్రాహ్మణుడు రోజూ సంతర్పణ చెయ్యగలడు. అప్పుడు మీ విందుకు ఎవరు వస్తారు అని చెప్పారు. రాజు వాళ్ళ మాట వినిన వెంటనే బ్రాహ్మణుడి ఇంటికి స్వయంగా ఆ పాత్రని చూడడానికి స్వయంగా తనే బయలుదేరి వెళ్ళాడు. విన్నదానిలో అబద్ధమేమీ లేదని తెలుసుకొని రాజుగారు తన నౌకర్ల చేత బ్రాహ్మణుడు దగ్గర ఉన్న ఆ పాత్రని తన వెంట తీసుకువెళ్ళాడు. మళ్ళీ బ్రాహ్మణుడు యథాస్థితికి వచ్చాడు. రెండో పూట తిండికి లేదు. ఊరిలో వాళ్ళకి సంతర్పణ చెయ్యమన్నందుకు తన భార్యని తిట్టాడు. భార్య మాట విన్నందుకు తనను తాను తిట్టుకున్నాడు. ఊరిలో వాళ్ళందరికీ ఈ సంగతి తెలిసింది. నిన్న ఊర్లో అందరికీ గొప్పగా విందు చేశాడు, ఇవాళ మింగ మెతుకులేదు అని బ్రాహ్మణుడిని చూసి అందరూ నవ్వుకుంటున్నారు. ఈ లోకానికి కృతజ్ఞత లేదు. ఇక తప్పేది లేక బ్రాహ్మణుడు తన అల్లుణ్ణి వెతుక్కుంటూ బయలుదేరాడు. నక్కబావ దారిలో కలుసుకొని జరిగిందంతా విని, మామగారు, మీకంటే వెర్రి బ్రాహ్మణుని నేనెక్కడా చూడలేదు. తినటానికి ఇంత ఉన్నప్పుడు నెమ్మదిగా ఉండక మీకు ఈ సంతర్పణలు గొప్పలు ఎందుకు? అయ్యిందేదో అయిపోయింది. మీకు ఇంకొక పాత్ర ఇస్తాను. దాన్ని పట్టుకి వెళ్ళి మీకు అపకారం చేసిన వాళ్ళందర్నీ శిక్షించి మీ సొమ్ము రాబట్టుకోండి. ఈ పాత్రలో తాడు కర్ర ఉన్నాయి. మూత తీసినప్పుడల్లా అవి పైకి వచ్చి మీరు కట్టివేయమన్న వారందరినీ కట్టేసి కొడతాయి అని చెప్పింది నక్కబావ. బ్రాహ్మణుడు ఆ పాత్రని భుజాన పెట్టుకొని వీధిలో నుంచి వస్తూ కనపడిన వారికంతా ఒక పాత్ర పోతే ఇంకో పాత్ర అని చెప్పుకుంటూ ఇంటికి చేరుకున్నాడు. మర్నాడు బ్రాహ్మణుడు మళ్ళీ ఊరంతా తిరిగి, మీరంతా మా ఇంటికి దయచేయాలి, మా కొత్త పాత్ర ప్రభావం మీరంతా చూసి తీరవలసిందే అని పిలిచి వచ్చాడు. వెనకటిలాగే ఊరంతా బ్రాహ్మణుడి ఇంటికి వచ్చారు. బ్రాహ్మణుడు ఆహ్వానం అందుకున్న రాజావారు కూడా వచ్చారు. అందరూ కూర్చున్నారు. రాజుగారికి ఉన్నత ఆసనం వేశారు. బ్రాహ్మణుడు పాత్ర తెచ్చి మధ్యలో పెట్టి మూత తీశాడు. అందరికీ తిన్నన్ని వడ్డించు అని అన్నాడు. వెంటనే పాత్రలో నుంచి అంతులేని తాడు బయటికి వచ్చి అందర్నీ గట్టిగా కట్టేసింది. కర్ర బయటికి వచ్చి అందర్నీ చచ్చేటట్టు గట్టిగా కొట్టింది. అందరూ కుయ్యో మర్రో అని ఏడుస్తున్నారు. రాజుగారి వంతు వచ్చినప్పుడు బ్రాహ్మణుడు, నా పాత్ర నాకు ఇస్తావా అని అడిగాడు. దెబ్బల బాధ తట్టుకోలేక రాజుగారు వెంటనే తన భటులతో చెప్పి బ్రాహ్మణుడికి ఇప్పించాడు. ఇప్పుడు ఆ శెట్టి వంతు వచ్చింది. కర్రను చూసి భయంతో బిగుసుకుపోయాడు. నా రత్నాలు రాసులు అన్నీ నాకు తిరిగి ఇచ్చేస్తావా అని అడిగితే ఇచ్చేస్తాను బాబోయ్ అని ఏడ్చాడు. కంసాలను కూడా బ్రాహ్మణుడు శిక్షించి తనని దోచుకున్న వారికి, తనని చూసి హేళన చేసి నవ్విన వారికి కూడా బాగా బుద్ధి చెప్పాడు. బ్రాహ్మణుడు కష్టాలు తీరాయి. ఇప్పుడు బ్రాహ్మణుడు పూరి గుడిసెలో ఉండడం మానేసి అష్ట ఐశ్వర్యాలతో సంతోషంగా ఉన్నాడు. అయితే బ్రాహ్మణుడికి ఒక అనుమానం వచ్చింది. మనకు ఇంత ఉపకారం చేసిన అల్లుడు సామాన్యమైన నక్క అయితే కాదు. ఇందులో ఏదో రహస్యం దాగి ఉండాలి. ముందు అదేందో తెలుసుకుందాం అని బ్రాహ్మణుడు కుటుంబంతో సహా నక్కబావ ఉండే చోటు వెతుక్కుంటూ బయలుదేరాడు. నక్కబావ ఉంటున్నది ఒక రహస్యమైన గృహ. బ్రాహ్మణుడు తన కుటుంబం అంతా వెళ్ళారు. అంతవరకు తన ఇల్లును దాచిపెట్టిన నక్కబావ ఇప్పుడు తనకు తానుగా గృహలోకి తీసుకుపోయింది. గృహలోపల పెద్ద భవనం ఉంది. ఎక్కడ చూసినా రత్నాలే. అందరూ అది చూసి ఆశ్చర్యపోయి నక్కకు ఇటువంటి ఇల్లు ఎలా వచ్చింది అనుకున్నారు. అయితే నక్కబావ రహస్యం బ్రాహ్మణుడు చిన్న కూతురు కనిపెట్టింది. అతనొక్క రాజకుమారుడు. అతనికి నక్కలా సంచరించడం సరదా. అందుచేత తను బయటికి వచ్చినప్పుడు నక్క శరీరంలో పరకాయ ప్రవేశం చేసి తిరుగుతూ ఉంటాడు. తన గృహలోకి వెళ్ళినప్పుడు మామూలు మనిషి అయిపోయి నక్క శరీరాన్ని భద్రంగా దాస్తూ ఉంటాడు. అది కనిపెట్టి బ్రాహ్మణుడు చిన్న కూతురు తన బావగారు స్నానం చేస్తూ ఉన్న సమయంలో నక్క శరీరాన్ని కాల్చేసింది. మా కథ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.